ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తూ జలదోపిడితో దౌర్జన్యం చేస్తే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న స్నేహ చికెన్ పరిశ్రమలపై చర్యలు తీసుకోవాలని బీసీ పొలిటికల్ జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ గౌడ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాల సరిహద్దు ప్రాంతాల్లో కొన్నేళ్ల క్రితమే స్నేహ చికెన్ పౌల్ట్రీ పరిశ్రమను స్థాపించారని, చిన్నగా ప్రారంభమైన ఈ కంపెనీ ఇప్పుడు తన పరిధిని విస్తృతం చేసుకున్నదన్నారు. పెడమందడి మండలం వెల్టూరు శివార్లోని సర్వే నంబర్ 22/1లో ప్రభుత్వ భూమిని స్నేహ చికెన్ పరిశ్రమ ఆక్రమించి అక్కడ కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టిందని తెలిపారు. అధికారులు సర్వే నిర్వహించి రికార్డులు పరిశీలించిన తర్వాత వెల్టూరు శివారులోని సర్వే నంబర్ 22/1లో 1.25 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని నిర్ధారించినట్లు పేర్కొన్నారు. నిబంధనల ప్రకారం అగ్రిమెంట్ గడువు ముగిసిన తర్వాత తిరిగి అనుమతి పొందే వరకు నీటిని వినియోగించకూడదని, కానీ గడువు ముగిసిన తర్వాత కూడా అధికారుల అండదండలతో స్నేహ కంపెనీ దౌర్జన్యంగా నీటిని తరలిస్తోందని వివరించారు. తాగు సాగునీటికి నీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నా పట్టించుకోకుండా ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా దౌర్జన్యంగా పరిశ్రమకు తీసుకెళ్తున్నారని మండిపడ్డారు. గత ప్రజాప్రతినిధుల అండదండలతో స్నేహ ఫార్మ్స్ యాజమాన్యం రెచ్చిపోయిందని, పర్యావరణ నిబంధనలకు తూట్లు పొడుస్తూ స్నేహ ఫార్మ్స్ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు పొలాలలో వదలడంతో అవి అడ్డాకుల మండలం బలీదుపల్లి చెరువులో కలిసి అక్కడి నుండి పెద్దవాగులో కలుషితమై సరళ సాగర్ మీదుగా రామన్పాడు డ్యాంలోకి వెళ్తున్నాయన్నారు. రామన్పాడు డ్యాం నుంచి సరఫరా అయ్యే కలుషితమైన నీరు తాగి పలువురు క్యాన్సర్, ఇతర రోగాల బారిన పడుతున్నారన్నారు. ప్రజల జీవితాలలో చెలగాటమాడుతున్న స్నేహ కంపెనీని మూసివేయాలని డిమాండ్ చేశారు.
కార్యదర్శి వజీర్ మహమ్మద్ గారు, దేవర శివ, రామన్ గౌడ్ గారు, గౌతమ్ సింగ్. స్నేహ ప్రజలపై స్నేహ చికెన్ భస్మాసురాస్త్రం, జల వాయు కాలుష్యంతో జలదోపిడీ చికెన్, శంకర సముద్రం నుంచి యథేచ్ఛగా నీటి దోపిడీ చేస్తున్న చికెన్ పరిశ్రమ, నీటి గడువు అగ్రిమెంట్ ముగిసి అక్రమంగా నీటిని తరలిస్తున్నటువంటి పరిస్థితి. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారుల అండదండలతో వ్యర్థాలతో రోజు జల కాలుష్యం, కలుషితమైన నీళ్లు తాగి క్యాన్సర్ ఇతర రోగాలు వస్తున్నటువంటి పరిస్థితి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నెలకొంది. తూట్లు పొడుస్తూ ఈరోజు దౌర్జన్యం చేస్తూ జలదోపిడీ, ఈరోజు వాయు కాలుష్యంతో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి స్నేహ చికెన్ పరిశ్రమను మూసివేయాలని బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ ప్రజాప్రతినిధులతో స్నేహ ఫార్మ్స్ యాజమాన్యం చాలా రెచ్చిపోయింది. మరి దాదాపు వాళ్ళకు ఒక వాటర్ కావాలి అంటే రోజుకు 10 లక్షల లీటర్ల వాటరు పక్కన ఉన్నటువంటి శంకర సముద్రం రిజర్వాయర్ నుంచి తీసుకోవాలి అనేది అగ్రిమెంట్ ఉంది. 2018లో 5 ఏళ్ళకు తీసుకున్నది. 5 ఏళ్ళకు తీసుకున్న తర్వాత 2023 సెప్టెంబర్లో గడువు ముగిసింది. అంటే గడువు ముగిసిన తర్వాత రెన్యువల్ అయ్యే వరకు నీటిని తీసుకోకూడదు. కానీ స్నేహ చికెన్ ఫార్మ్స్ దౌర్జన్యంగా ఇవాళ 16 నెలలు అయినా కూడా అగ్రిమెంట్ అయిపోయి నీటిని తీసుకుపోతా ఉన్నారు. ఇంతకుముందు ఒక ఏఈకి అడిగిన ఫోన్ చేసి, అయ్యా మళ్ళీ నీటిలో అగ్రిమెంట్ రెన్యువల్ అయిందంటే కాలేదు అంటున్నాడు. మళ్ళీ నీటి నోటీసులు ఇచ్చారంటే అవునా నిజమా తీసుకుపోతుందని చెప్పి ఆయన కమలేశ్వరం కంటే ఒక మంచి యాక్టింగ్ చేస్తారు జిల్లా అధికారులు. నిజంగా అంటే 16 నెలల నుంచి అక్రమంగా ప్రజలకు తాగునీళ్ళు సాగునీళ్ళు లేకుండా తీసుకుపోతా ఉంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? స్నేహ చికెన్ ఏమైనా మీ ఇంటికి ఏమైనా నెలకి ఎన్ని కేజీలు పంపిస్తున్నారు అధికారులకు కానీ వీళ్ళకు అర్థం కావట్లేదు. మళ్ళీ చికెన్ పంపిస్తున్నా లేకుంటే డబ్బులు పంపిస్తుందా, లేకుంటే ఆయన చికెన్ దాంట్లో ఏదో స్విమ్మింగ్ పూల్ అవి ఉన్నాయంట, మళ్ళీ ఏమైనా మందు విందు ఏమైనా ఏర్పాటు చేస్తుంటారా మీకు? అంటే ఎందుకు అంత లొంగి స్నేహ చికెన్ ఫామ్ యాజమాన్యానికి మీరు? అదేవిధంగా పెద్దమందడి మండలం వెల్టూరు శివారులో ఎకరా 25 గుంటల భూమి కబ్జా చేసిండు. 10 నెలల కింద ఎంఆర్ఓ నోటీస్ ఇచ్చిండు ఏమైందని. మళ్ళీ 10 నెలల తర్వాత బీసీ పొలిటికల్ చేసి ఆ నోటీస్ ఏమైంది వాళ్ళకి చర్య తీసుకోరంటే మళ్ళీ తాజాగా సర్వే నిర్వహించి అక్రమం చేయలేదంటారు. అంటే అప్పుడు అక్రమం అయింది, ఇప్పుడు సక్రమం ఎట్లయితుంది? అంటే స్నేహ చికెన్ ఫార్మ్స్కు అధికారులు అన్నదండలు పుష్కలంగా ఉన్నవి. ఒకటే చెప్తా ఉన్నాం, దాని నుంచి వచ్చే వ్యర్థాలతో కూడా ఈరోజు అక్కడ అడ్డాకల్ మండలం బలదీపల్లో చెరువులో కలిసి, అక్కడ నుంచి పెద్దవాగులో కలిసి, అక్కడ నుంచి రామన్పాడు ఒక జలాశయంలో కలవడం వలన అక్కడ నుంచి దాదాపు ఉమ్మడి జిల్లాకు తాగునీళ్ళు వెళ్తాయి. అక్కడ నుంచి మళ్ళీ ఆ నీళ్లు తాగి, కలుషితమైన నీళ్లు తాగి అక్కడ క్యాన్సర్ ఇతర రోగాలు కూడా పబ్లిక్ వస్తూ ఉంది. ఎన్నిసార్లు అధికారులకు పెట్టుకున్నా కూడా ఈరోజు కూడా వాళ్ళు వినని పరిస్థితి. ఎందుకంటే ఆయన కూడా అంటాడే, మా దగ్గర ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రులు వస్తారు, ఈయన టిఫిన్ చేస్తారు, తింటారు పోతారంటే, అరే మంత్రులకు ఎమ్మెల్యేలకు ఒక పూట టిఫిన్ పెడుతూ అన్నం పెడుతూ కానీ ఈరోజు ప్రజల ప్రాణాలతో చూసుకుంటే ఎట్లా ఉంటారు ప్రజాప్రతినిధులు? అందుకే చెప్తా ఉన్నాం, ఈరోజు ఎవరైనా సరే ఈరోజు ప్రజల ప్రాణాలతో చెలగాట మాడేటోళ్ళు ఎవరైనా సరే అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రశ్నిస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా స్నేహ చికెన్ మూసేసే వరకు మా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఇవాళనే ఆల్రెడీ మాకు ఇంతకుముందు హెచ్ఆర్సీలోనూ కేసు వేసింటిమి, ఇవాళ కూడా అది హియరింగ్ పిలిచిండ్రు వాళ్ళ అధికారులు, అక్కడ చైర్మన్ లేనందుకు వాళ్ళు కూడా కేసు నేషనల్ హ్యూమన్ రైట్స్ కూడా బదిలీ చేయడం జరిగింది. మరి మేము ఢిల్లీకి కూడా వెళ్ళి నెక్స్ట్ వీక్లో ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా కంప్లీట్ చేస్తాం. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్ళి కంప్లీట్ చేసి మొత్తం మీద స్నేహ చికెన్ మీద పరిశ్రమపై చర్యలు తీసుకునే వరకు ఈరోజు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మంత్రులు తర్వాత ప్రస్తుత మంత్రులు పేర్లు చెప్పొద్దు కానీ 4 రోజులు అయినాక పేర్లు మేమే పెట్టబడతాం. అక్కడ ఇక్కడ ఎవరు లింకులు అనేది అక్కడ మా దీని మీద మాట్లాడితే నాకు ఎక్కడి నుంచో ఫోన్ వస్తాయి, దగ్గర అంటే సీఎం పేజ్ నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి గతంలో.
అక్కడ దోలు వెళ్ళిపోయిందని. కానీ ఈరోజు బీసీ పొలిటికల్ చేసి ప్రజల పక్షమే మాట్లాడుతుంది, ప్రజల తరపునే మాట్లాడుతుంది, ప్రజల బాగు కోసమే పనిచేస్తుంది. వాళ్ళ నీటి అగ్రిమెంటు గడువు అయిపోయి కూడా సెప్టెంబర్లో అయిపోయింది 2023లో, అంటే 18లో తీసుకున్నారు. 2023 సెప్టెంబర్లో అయిపోతే దగ్గర దగ్గర ఒక 16 నెలలు అవుతా ఉంది. 16 నెలల నుంచి వాడు నీటి దోపిడీ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న జిల్లా అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, ఈరోజు ప్రజాప్రతినిధులు ఏం చేస్తూ ఉన్నారు, ఈరోజు సంబంధిత అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇంకా జిల్లా కలెక్టర్లు అయితే చెప్పనవసరం లేదు. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆయన ఎన్నిసార్లు వేసినా ఒకటే ఆన్సర్, ఇట్లా తల ఊపుతాడు పోతుంది అది. అంతకు ఆయన ఉన్నాడా లేదా? వనపర్తి జిల్లాలో ఎన్ని సమస్యలు ఉంటాయి, ఎందుకు మళ్ళీ పక్క జిల్లాలో ఎందుకు వస్తలేవంటే జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ సరిగా లేకపోవడం వల్లనే ఇదల్లా సమస్యలు వస్తూ ఉన్నాయి. అధికారులు కూడా ఎవరు మాట్లాడలేరు. ఇంతకుముందే నీట్ అగ్రిమెంట్ మీద స్థానిక ఇరిగేషన్ శాఖ ఫోన్ చేస్తే అవునా తీసుకెళ్తా ఉన్నారు అంటున్నారు. అంటే ఎంత చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నా అంటే మళ్ళీ ఆయనకి ఎన్ని లక్షలు ముట్టినాయి ఇంతకు? అంటే అధికారులకు అందరూ కూడా స్నేహ చికెన్ ఒకటే చెప్తుంది, డబ్బులు ఇస్తాడు, లోపల స్విమ్మింగ్ పూల్ ఉందంటే లోపలికి ఎవరు పోనీయడు. ఎందుకంటే ఆ కోళ్ళకు కూడా.